ఇక ఫిషర్స్కి హాస్పిటల్కి వెళ్ళవలసిన పని లేదు. కేవలం ఆరు రెమెడీస్ చాలు ఫిషర్స్ తగ్గాలంటే. ఫిషర్స్ సమస్యకు ఇంట్లోనే ఆరు అద్భుతమైన నివారణలు. నమస్కారం. యానల్ ఫిషర్స్ మిమ్మల్ని తెగ ఇబ్బంది పెట్టేస్తున్నాయా? మోషన్కి వెళ్ళినప్పుడు చాలా నొప్పిగా మరియు దురదగా ఉంటుందా? కొన్నిసార్లు మోషన్లో రక్తం కూడా పడుతుందా? ఈ సమస్యతో బాత్రూమ్కి కూడా భయపడుతూ వెళ్తున్నారా? అయితే ఇప్పటి నుంచి మీకు ఇక ఆ భయం అక్కర్లేదు. ఫిషర్ వల్ల వచ్చే నొప్పిని తగ్గించి మీ భయాన్ని తొలగించడం కోసం చేసిందే ఈ వీడియో. ఆయుర్వేదంలో కొన్ని అద్భుతమైన రెమెడీస్ ఫిషర్ వల్ల వచ్చే నొప్పిని దూరం చేస్తాయి. ఈ రెమెడీస్ని అనుసరించి తర్వాత మంచి రిలీఫ్ పొందామని మీరే కామెంట్ చేస్తారంటే నమ్మండి. అసలు ఏంటా రెమెడీస్ మరియు వాటిని ఎలా ఉపయోగించాలి, ఇది తెలియాలంటే వీడియోని పూర్తిగా చూడండి. అసలు యానల్ ఫిషర్స్ అంటే ఏంటి, అవి ఎందుకు వస్తాయి? యానల్ ఫిషర్స్ అనేవి మలద్వారంలో ఏర్పడే సన్నని పగుళ్ళు. వీటినే ఫిషర్స్ అని కూడా పిలుస్తారు. సాధారణంగా ఇవి ఏ వయసు వారిలో అయినా ఏర్పడవచ్చు. కాకపోతే ఇరవై నుంచి నలభై సంవత్సరాల లోపు ఉన్న వారిలో ఇవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. చాలా సందర్భాల్లో మలబద్ధకం వల్ల కానీ లేదా మల విసర్జన సమయంలో ఉండే అధిక ఒత్తిడి వల్ల కానీ ఫిషర్స్ ఏర్పడవచ్చు. ఎందుకంటే అధిక ఒత్తిడి మలద్వారంలో ఈ పగుళ్లకు కారణమవుతూ ఉంటుంది. మరికొన్ని సందర్భాల్లో క్రాన్స్ వంటి ఇన్ఫ్లమేటరీ పేగు వ్యాధుల వల్ల కూడా ఈ ఫిషర్స్ ఏర్పడుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ ఇన్ఫ్లమేటరీ పేగు వ్యాధులు తరచుగా జీర్ణ వ్యవస్థలో ఇన్ఫ్లమేషన్కి దారితీస్తూ ఉంటాయి. ఈ ఇన్ఫ్లమేషన్ ఫిషర్స్ ఏర్పడటంలో ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. అలాగే స్త్రీలలో అయితే ప్రసవం సమయంలో ఉండే విపరీతమైన ఒత్తిడి కూడా ఈ ఫిషర్స్కు కారణమవుతూ ఉంటుంది. వీటితో పాటే డయేరియా, టీబీ, యానల్ క్యాన్సర్ వంటి వ్యాధుల వల్ల కూడా యానల్ ఫిషర్స్ వంటివి ఏర్పడుతూ ఉంటాయి. ఇక చివరిగా సెక్స్ వల్ల, ముఖ్యంగా యానల్ సెక్స్ వల్ల కూడా ఫిషర్స్ ఏర్పడటం జరుగుతూ ఉంటుంది. ఫిషర్ సమస్యను దూరం చేసే మొట్టమొదటి ఆయుర్వేద రెమెడీ కొబ్బరి నూనె. ఈ కొబ్బరి నూనె మర్దన ఫిషర్ సమస్య నుంచి ఉపశమనం కలిగించడంలో కొబ్బరి నూనె అద్భుతంగా పనిచేస్తుంది. అందువల్ల ఈ సమస్యతో బాధపడేవారు కాస్తంత కొబ్బరి నూనె తీసుకొని మీ యానల్ స్పింక్టర్కి మర్దన చేయండి. ఇలా రోజుకి రెండు మూడు సార్లు చేయడం వల్ల ఈ సమస్య నుంచి త్వరితంగా ఉపశమనాన్ని పొందగలుగుతారు. గుర్తుంచుకోండి, మార్కెట్లో దొరికే నాసిరకం నూనెతో మర్దన చేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. అందువల్ల కేవలం స్వచ్ఛమైన కొబ్బరి నూనె మాత్రమే వాడండి. ఎందుకంటే కొబ్బరి నూనె అప్లై చేయడం వల్ల దాంట్లో ఉండే మాయిశ్చరైజింగ్ లక్షణాలు మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఫిషర్స్ని నయం చేయడంలో సహాయపడతాయి. అంతేకాకుండా ఆ సమయంలో ఉండే చిరాకుని కూడా నివారిస్తాయి మరియు ఈ కణజాలాన్ని రిపేర్ చేస్తుంది. ముఖ్యంగా దీని యాంటీ మైక్రోబియల్ స్వభావం ఇన్ఫెక్షన్ని దూరం చేస్తుంది, ఇతర సమస్యల యొక్క ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. కొబ్బరి నూనెలో లారిక్ యాసిడ్ ఉంటుంది. ఇది అనాల్జెసిక్ లక్షణాలు కలిగి ఉంటుంది. అందువల్ల ఇది సహజమైన నొప్పి నివారణగా పనిచేసి ఫిషర్స్ నుంచి ఉపశమనం కలిగిస్తుంది. ఫిషర్స్తో నొప్పిని అనుభవించే సమయంలో ఇలా అప్లై చేసి చూడండి, ఫలితాన్ని మీరే గమనిస్తారు. అలాగే దీన్ని వాడిన తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఫిషర్ సమస్యను దూరం చేసే రెండవ రెమెడీ సిట్జ్ బాత్. ఫిషర్స్ మరియు పైల్స్ యొక్క నొప్పి నుంచి మిమ్మల్ని విముక్తి చేయడానికి సిట్జ్ బాత్ రెమెడీ చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. సిట్జ్ బాత్ అనేది ఒక రకమైన ప్లాస్టిక్ టబ్. ఇది సాధారణంగా ఏ డ్రగ్ హౌస్ స్టోర్లోనైనా కానీ లేదా ఆన్లైన్లో అయినా కానీ దొరుకుతాయి. ఈ ప్లాస్టిక్ టబ్ని తీసుకొని దాన్ని గోరువెచ్చటి నీటితో నింపండి. ఆ తర్వాత దాన్ని టాయిలెట్ సీట్ పైన ఉంచి కనీసం పది నుంచి పదిహేను నిమిషాల పాటు దానిపైన కూర్చోండి. కావాలనుకుంటే ఈ టబ్లో కొంచెం ఎప్సమ్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఫిషర్స్ యొక్క నొప్పి నుంచి అద్భుతమైన ఉపశమనం కలుగుతుంది. ఒకవేళ మీకు సిట్జ్ బాత్ అందుబాటులో లేకపోతే మీరు మీ ఇంట్లో ఉండే బాత్ టబ్ను కూడా ఉపయోగించుకోవచ్చు. ఫిషర్ సమస్యను దూరం చేసే మూడవ రెమెడీ కలబంద గుజ్జు. ఈ కలబంద దాదాపు ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఉంటుంది. దీనివల్ల మన ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలు ఉన్నాయి అని ఇదంతా మనకి తెలిసిన విషయమే. అలాగే ఇది ఫిషర్స్ను దూరం చేయడానికి కూడా చాలా ప్రభావవంతంగా పనిచేస్తూ ఉంటుంది. ఫిషర్స్ నుంచి ఉపశమనం పొందడానికి మీరు చేయాల్సిందల్లా కాస్తంత తాజా కలబంద గుజ్జును తీసుకొని ప్రభావిత ప్రాంతంలో అప్లై చేయండి. ఇలా రోజుకి రెండు సార్లు అప్లై చేయడం వల్ల వెంటనే ఉపశమనం లభిస్తుంది. ఎందుకంటే కలబందలో ఉపశమనం మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఫిషర్స్ని నయం చేస్తాయి. అలాగే ఈ గుజ్జు ఇరిటేషన్ కలిగించకుండా ఉండడానికి ఒక ప్రొటెక్టివ్ లేయర్ లాగా కూడా పనిచేస్తూ ఉంటుంది. కొన్నిసార్లు కణజాలం క్షీణించడం వల్ల కూడా ఈ సమస్య ఉత్పన్నమవుతూ ఉంటుంది. అలాంటి సందర్భంలో కూడా ఈ గుజ్జు అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే దీనిలో సహజ ఎంజైమ్లు కణాల పునరుత్పత్తిని ప్రోత్సహించడం మరియు నొప్పిని తగ్గించడంలో సహాయపడతాయి. అందువల్ల వెంటనే మరియు దీర్ఘకాలిక ఫలితం కోసం కలబందను ఉపయోగించండి. ఇలాంటి న్యాచురల్ రెమెడీస్ మరియు హెల్త్ టిప్స్ ఇంకా తెలుసుకోవాలనుందా? అయితే ఎటువంటి శ్రమ లేకుండా సులువుగా మా వాట్సాప్ ఛానల్ని ఫాలో అయిపోండి. ఆరోగ్యంతో పాటు జ్ఞానాన్ని కూడా సొంతం చేసుకోవచ్చు. ఫిషర్స్ సమస్య నుంచి సులువుగా ఉపశమనం అందించే నాలుగవ రెమెడీ ఆముదం మరియు తేనె. ఇందాక మనం చెప్పుకున్నట్టు ఫిషర్కు అత్యంత సాధారణ కారణం మలబద్ధకం. మలబద్ధకం వల్ల విసర్జన సమయంలో కలిగే అధిక ఒత్తిడి కొన్నిసార్లు ఫిషర్స్కు దారితీస్తూ ఉంటుంది. అలాంటి సందర్భంలో మలబద్ధకాన్ని దూరం చేయడానికి ఆముదం చాలా మేలైనది. ఎందుకంటే ఇది లాక్సేటివ్ మరియు భేది మందు లక్షణాలను కలిగి ఉంటుంది. అందువల్ల సులభంగా మల విసర్జన జరిగేలా సహాయపడుతుంది. రక్తస్రావం, నొప్పి, దురద మరియు వాపు కలిగించే ఫిషర్స్కు తేనె, బీవాక్స్, తేనెటీగల మైనం మరియు ఆలివ్ ఆయిల్ అద్భుతమైన హోమ్ రెమెడీస్. తక్షణ ఉపశమనం పొందడానికి ఈ మూడు పదార్థాలను కలిపి రోజుకి మూడు నుంచి నాలుగు సార్లు ప్రభావిత ప్రాంతంలో అప్లై చేయండి.
ఫిషర్ సమస్య నుంచి సులువుగా ఉపశమనం అందించే ఐదవ రెమెడీ, మీ ఆహారంలో బొప్పాయిని చేర్చుకోండి. మీ ఆహారంలో తరచుగా బొప్పాయిని చేర్చుకోవడం వల్ల మలబద్ధకం సమస్య నుంచి బయటపడవచ్చు. ఎందుకంటే దీనిలో జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడే ఎంజైమ్లు ఉంటాయి. అంతేకాకుండా ఈ పండ్లు ఎనభై ఐదు శాతం నీటిని కలిగి చాలా హైడ్రేటింగ్గా ఉంటాయి. అందువల్ల మలబద్ధకంతో బాధపడేవారు ఈ పండ్లను తరచూ తీసుకోవడం వల్ల హైడ్రేటింగ్గా ఉండడమే కాకుండా మలబద్ధకాన్ని నివారించి ఫిషర్స్ నుంచి విముక్తి పొందవచ్చు. ఇప్పుడు చెప్పబోయే చివరి రెమెడీ చాలా ప్రాముఖ్యమైనది. ఫిషర్స్ సమస్య నుంచి సులువుగా ఉపశమనం అందించే ఆరవ రెమెడీ, ఫైబర్ను పుష్కలంగా తీసుకోవడం. సాధారణంగా ఆహారంలో ఫైబర్ లోపించడం వల్ల మలబద్ధకం సమస్య ఉత్పన్నమవుతుంది. ఈ మలబద్ధకం కాస్త రాను రాను ఫిషర్స్ మరియు పైల్స్కి దారితీస్తూ ఉంటుంది. అందుకే ఆహారంలో తగినంత ఫైబర్ ఉండేలాగా చూసుకోవాలి. సాధారణంగా మనం ఆహారం ద్వారా తప్పనిసరిగా రెండు రకాల ఫైబర్ని పొందాలి. అందులో మొదటిది సాల్యుబుల్ ఫైబర్, మరొకటి ఇన్సాల్యుబుల్ ఫైబర్. సాల్యుబుల్ ఫైబర్ మన జీర్ణ వ్యవస్థలో ఒక రకమైన జెల్ని ఏర్పాటు చేస్తుంది. అలాగే పేగుల్లో ఉండే గుడ్ బ్యాక్టీరియా ద్వారా జీర్ణమవుతుంది. మరోవైపు ఇన్సాల్యుబుల్ ఫైబర్ మీ మలాన్ని పెద్ద మొత్తంలో పెంచడంలో సహాయపడుతుంది. దీనివల్ల మీరు మల విసర్జన సమయంలో ఎక్కువ ఒత్తిడిని కలిగించాల్సిన అవసరం ఉండదు. బీన్స్, కాయధాన్యాలు, బఠానీలు, సోయాబీన్స్, వేరుశనగలు, క్రూసిఫెరస్ కూరగాయలు, అరటి పండ్లు, సపోటా, నారింజ వంటి ఆహారాలు రెండు రకాల ఫైబర్లతోటి నిండి ఉంటాయి. అందువల్ల ఫిషర్స్ మరియు మలబద్ధకం సమస్య నుంచి ఉపశమనం పొందడానికి వీటిని తరచూ మీ ఆహారంలో చేర్చుకోండి. సహజమైన ఈ రెమెడీస్తో మీ ఫిషర్స్ సమస్య నుంచి ఉపశమనం పొందండి. అలాగే ఈ రెమెడీస్ మీకు ఎలాంటి ఫలితాన్ని అందించాయి అనేది కామెంట్ చేసి చెప్పండి. ఒకవేళ దీర్ఘకాలిక ఫిషర్స్తో బాధపడుతూ ఎటువంటి సర్జరీ మరియు సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ సమస్యను శాశ్వతంగా దూరం చేసుకోవాలి అనుకుంటే Vardhan Ayurveda ను సంప్రదించండి. ఎందుకంటే మేము రెండు దశాబ్దాలకు పైగా ఏడు లక్షల మందికి ఆయుర్వేద చికిత్సలను అందిస్తూ మెరుగైన ఫలితాల్ని పొందుతున్నాం. అంతేకాకుండా దుష్ప్రభావాలకు మరియు సర్జరీలకు అవకాశం లేకుండా సహజమైన ఆయుర్వేద చికిత్స అందించడం మా ప్రాముఖ్యత. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Vardhan Ayurveda కు వచ్చి మీ ఫిషర్ సమస్యను శాశ్వతంగా దూరం చేసుకోండి మరియు మీ పూర్తి జీవితాన్ని ఆనందంగా జీవించండి.